హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఎప్పుడులాగానే రొటీన్ అయ్యి కాకుండా నా పనులు అయితే నేను చేసుకుంటున్నాను. ఏమన్నా అందరూ అంటున్నారు బయటికి వెళ్ళినప్పుడు బయటికి తీయొచ్చు కదా, అయ్యి రోజు పెట్టినయే పెడుతున్నారు అని అంటున్నారు. బయటకంటే మా ఆయన గారు డ్యూటీకి వెళ్ళారండి. ఆయన గారు వస్తే చక్కగా నన్ను బయటికి తీసుకెళ్తే నేను బోల్డన్ని ప్రదేశాలు, ఆ యొక్క ప్రకృతి చక్కగా అవన్నీ చూపిస్తానండి మీకు. ఆయన గారు డ్యూటీలో ఉండటం వల్ల ఇంట్లో ఇంకా చేసి నేనే తీసుకుని నేనే పెట్టుకోవాల్సి వస్తుంది. మీకు తప్పకుండా మీ కోరిక నేను నెరవేరుతాను. మా ఆయన గారు వచ్చాక ఆ గోదావరి అందాలు, ఆ పంట పొలాలకేసే అటు చక్కగా తీసుకెళ్ళమని చెప్తాను. రోజుట్లాగా అయ్యని కాకుండా ఈ రోజు అయితే మరి పిల్లల్ని మరి స్కూల్కి పంపాలి కాబట్టి నా యొక్క పనులు అయితే నేను చేసుకోవడానికి రెడీ అయితే అయ్యాను. అన్నము టీ పెట్టేసుకున్నాను. పిల్లలు ఇంకా లేగలేదు, లేచాక వాళ్ళకి టిఫిన్ తెప్పించి వాళ్ళు టిఫిన్ చేసేసి స్కూల్కి వెళ్ళాక ఇంకా చిన్న చిన్న పనులు ఇంకా ఉన్నాయి. నా పనులు నేనైతే చేసుకుంటాను. టీ పెట్టేసుకున్నాను, అన్నం కూడా పెట్టేసుకున్నాను. టీ తాగేసాక కూరగాయలు అయితే కోసుకుని కూర అయితే పొయ్యి మీద పెట్టుకుంటాను. ఈలోగా అన్నం కూడా ఉడికిపోద్ది. ఈరోజు చిక్కుడుకాయలు వండుదాం అనుకుంటున్నాను. కూర కూడా పొయ్యి మీద పెట్టేసుకున్నాను. చాలా వరకు కూర అయితే రెడీ అయిపోయిందండి. కూర రెడీ అయిపోయాక సుభాష్కి బాక్స్ అయితే పెట్టేస్తాను. చిక్కుడుకాయలు వండుతున్నాను ఈరోజు. సుభాష్కి బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. కూర ఉడికిపోయింది. ఇంక ఈ రోజుకి టిఫిన్ వద్దులే అమ్మ, అన్నం తినేస్తామని అన్నారండి. అన్నమే పెట్టేస్తున్నాను. ఇలా అన్నం తినేసాక పాలు కూడా కాసి చల్లారి పెట్టేశాను. పాలు కూడా తాగేస్తారు. వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోయాక నేను ఇంటికాడ చిన్న చిన్న పనులు చక్క పెట్టుకుని అక్క దగ్గరికి అయితే వెళ్తానండి. ఈరోజు చిన్నమ్మల పిల్ల కేతారం వెళ్ళి అక్కను కూడా పరిచయం చేసి వాళ్ళ ఇల్లు కూడా చూపిస్తానండి. వాళ్ళ ఇల్లు కూడా చాలా బాగుంటుంది, చూపిస్తాను. అక్కతో చిన్న పని ఉంది, ఆ పని చూసుకుని నేనైతే మళ్ళీ ఒక గంటలో మళ్ళీ తిరిగి వచ్చేస్తానండి. ఈరోజుకి అన్నమే పెట్టేశానండి. ఈరోజు టిఫిన్ అయితే లేదు. నందన ఏమో పెరుగు కావాలని పెరిగేసాను. సుభాష్కి అయితే కూర వేసాను. తినండి అమ్మ బేగా, బస్సు లేట్ అయిపోద్ది, పాలు తాగాలిగా మళ్ళీ. సుభాష్ బాక్స్ కూడా ప్రిపేర్ అయిపోయింది. తినేసాక పాలు తాగి స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. వీళ్ళు వెళ్ళాక చెప్పాను కదా ఊరు వెళ్తాను నేను, ఊరైతే వెళ్తాను నేను. పాలు కూడా తాగేస్తున్నారు. పాలు కూడా తాగేసాక స్కూల్కి అయితే వెళ్ళిపోతారండి. నందనాకి ఇంకా జడ వేయాలి, బ్యాలెన్స్ ఉంది ఇంకా దానికి. జడ వేసాక పూలు కూడా పూసినాయేమో చూసి అప్పుడు పూలు కూడా పెడతాను. తాగే అమ్మాయి సుభాష్, బస్సు టైం అయిపోయింది. ఈరోజు కూడా నందనాకి చాలా పూలు అయితే వచ్చినాయి. నందనాకి పెట్టి నేను కూడా పెట్టుకుంటాను.
వంకాయలు ఇక కాస్తలేదే. బస్ అయితే వెళ్ళిపోయాడండి. నందనాకే పూలు కాసినాయి, జడలేసేసి ఆ పూలు కోసుకొచ్చి పూలు కూడా పెట్టేశాను. ఆ జడ చూపించమ్మా. పిల్ల కూడా రెడీ అయిపోయింది. పిల్ల కూడా స్కూల్కి వెళ్ళిపోద్ది. సరేనమ్మా, ఊరు వెళ్తాను నేనే పెద్దమ్మడి ఇంటికి. పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. పిల్లలు వెళ్ళిపోయాక నేను కూడా చెప్పాను కదండి అక్క దగ్గరికి వెళ్తానని కేతారం. అక్క దగ్గరికి అయితే నేను కూడా బయలుదేరిపోయానండి. నేను అక్క దగ్గరికి ఎందుకు వెళ్తున్నానంటే, అక్క చీటీకి డబ్బులు లేవు ఇస్తావా, బాగా డ్యూటీ నుండి రాగానే ఇచ్చేస్తానంటే ఇస్తాను చిన్న రా అని అందండి అక్క. నేనైతే వెళ్తున్నాను. నేను ఎంతో ఎక్కువగా అయితే ఏం అడగలేదండి, ఒక 5,000 అడిగాను. ఇస్తాను రా చెల్లి అంది. చిన్నమ్మడి పిల్ల, నేనంటే ప్రేమగానే ఉంటుంది అక్క. ఆ డబ్బులు అయితే నేను తెచ్చుకోవడానికి ఎలాగ వెళ్తున్నాను కదా అని అక్కను కూడా చూపించి వాళ్ళ ఇల్లు కూడా చూపిద్దామని అనుకుంటున్నాను. నేనైతే బయలుదేరి వెళ్తున్నానండి. ఇప్పుడు నేను వెళ్ళేది వచ్చేటప్పటికి ఇంచుమించు గంట గంటన్నర అయితే పట్టేద్ది. ఇప్పుడైతే బయలుదేరాను, వెళ్ళిపోతున్నాను. ఇంటికి తాళం కూడా వేసేసుకుని నేను ఊరైతే బయలుదేరానండి, వెళ్తున్నాను. హాయ్, ఈరోజు మా అక్క ఇంటికి అయితే వచ్చానండి. మా చిన్నమ్మడి పిల్ల ఏమా వీళ్ళ ఇల్లు కూడా చూపిస్తాను. పాపం వీళ్ళు చాలా కష్టజీవి, ఇద్దరు కూడా పనికి వెళ్తారు చక్కగా, భార్యాభర్తలు ఇద్దరు. 3 సెంట్లలో పెద్ద ఇల్లు కట్టుకున్నారు చక్కగా, గదులు కూడా పెద్దగా వచ్చినాయి, చూపిస్తాను. ఇదైతే బెడ్రూమ్ అండి. అక్కడ ఫ్రిడ్జ్ మొన్నే తెచ్చుకున్నారు. ఇది ఇది బెడ్రూము, ఫస్ట్ బెడ్రూమ్ ఇది. ఇంకో బెడ్రూమ్ ఉంది, అది కూడా చూపిస్తాను. వచ్చేసి రెండో బెడ్రూమ్. రోజువారీ బట్టలు పెట్టుకుంటానికి ఇది బీరువా. ఏమో అరమరలో. చూడండి, ఇది కూడా పెద్దగా వచ్చింది చక్క బెడ్రూము. బావ మార్కెట్కి వెళ్తాడు, అక్క పనికి వెళ్ళిపోద్ది, ఏ పని ఉంటే ఆ పనికి. హాల్ చూపిస్తాను, వంటగది కూడా చూపిస్తాను, బయట కూడా చూపిస్తానండి. వచ్చేసి వంటగది.
వంటగది కూడా చాలా పెద్దగా వచ్చేసిందండి. ఇది వచ్చేసి మిద్దు, ఏమన్నా పనికిరాని వస్తువులు ఉంటే పైన వేసుకుంటాకి. తాగుతాను ఆగక్క. కిచెన్ రూమ్ ఇది పెద్దగా వచ్చింది. నేను వచ్చానని నా కోసం డ్రింక్ తెప్పించింది అక్క, తాగుదు కానీ రా అంటుంది. చాలా పెద్దగా వచ్చింది గది చక్కగా. టీ కూడా పొయ్యి మీద పెట్టినట్టుంది అక్క. హాల్ వచ్చేసి హాల్ అండి. అవునక్క, ఇదేమో డైనింగ్ టేబుల్, భోంచేస్తాకి. ఎల్ షేప్ మోల్డ్, పెద్ద ఇల్లు చక్కగా చాలా బాగుంటుంది. పెద్ద గదులు వచ్చినాయి చక్కగా. దివాన్ కట్ట ఇది. ఎలాగ ఈ డోర్ తీసుకుని ఇలా బయటకు కూడా వెళ్ళొచ్చు. ఇది అక్క పనికి వెళ్తా పాటు మిషన్ కూడా కుట్టుకుంటుంది, వాళ్ళ ఇంట్లో కుట్టుకుంటుంది, పిల్లలు అక్కి కుట్టుకుంటుంది. ఇదేమో బయటికి వెళ్తాకి దారి. చూసారండి, 3 సెంట్లలో ఎంత పెద్ద ఇల్లు వచ్చిందో చక్కగా. పెద్ద టీవీ మొన్నే కొనుక్కున్నారు అక్కోళ్ళు ఇది. బయట కూడా చూపిస్తానండి. ఇది వచ్చేసి బయట హాలు. ఇంకా చాలా పనులు ఉన్నాయి చేయించుకోవాలా. పనులు ఒకటి ఒకటి చేయించుకుంటారు అక్కోళ్ళు. సీజన్ చేసిన డబ్బులు వచ్చాక చేయిస్తానా చిన్న అని చెప్పింది. ఈ ఏడు సీజన్కి కూడా వెళ్తే ఉన్నాయి మట్టుకు చేయించేస్తానంది. పక్కన వర్షం నీళ్ళు రాకుండా రేకులు కూడా వేసాడు బాగా. ఇది వచ్చేసి కుండి. ఇడుగండి మా బావ, మా అక్కోళ్ళ ఆయన ఇతనే మార్కెట్కి వెళ్తాడు బావ. అక్క వచ్చేసి ఏ పని ఉంటే ఆ పనికే వెళ్ళద్ది. చిన్నమ్మ కూడా వచ్చింది అక్కోళ్ళ ఇంటికి నాతో పడంగా. పైకి వెళ్ళి చూపిస్తాను. పై కూడా పైకి వెళ్తున్నానండి. మెట్లు ఇయ్యి చెప్పాను కదా ఇంకా చాలా పని ఉందని. పాపం ఈ ఏడు కూడా సీజన్ చేశాక బావోడు అప్పుడు చేయింతాను బుజ్జి ఇవన్నీ అని అన్నాడండి. పైకి వెళ్తున్నాను. ఇవి వచ్చేసి మెట్లు. ఇదిగోండి పైన ఎంత పెద్దగా ఉందంటే చక్కగా 3 సెంట్లలో పెద్ద డాబా ఎల్ షేప్ మోల్డ్ వచ్చింది చక్కగా. ఇంకా చాలా పని ఉంది బుజ్జే చేపిస్తానులే అని అన్నాడు.
బేగా చేయించేసుకోండి బావా అని చెప్తే చేయించేస్తాం బుజ్జి అన్నాడు. చూసారు కదండి, 3 సెంట్లలో పెద్ద ఇల్లు భలే వచ్చింది. ఏమో చుట్టుపక్కల ఇల్లు. చుట్టుపక్కల ఇల్లు కూడా చక్కగా ఉన్నాయి. బావాడు ముగ్గురు అన్నదమ్ములు, బావ వచ్చేసి రెండో వాడు. ఈ ఇల్లు వచ్చేసి బావాడు వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇల్లు అండి ఇది. ఇక్కడ వరకు బావదే, ఇక్కడ నుంచి పెద్ద బావాడిది ఇది. ఇది కూడా పెద్ద బావాళ్ళ ఇల్లు. చిన్నోడు వచ్చేసి ఎదర ఉంటాడు. చూడండి పచ్చని పొలాలు చక్కగా భలే ఉన్నాయి. అది దొండపోదు వేశారు, అయిపోయినట్టు తీసేశారు. చూసారు కదండి బావాళ్ళ ఇల్లు. నచ్చిందండి మీకు? 3 సెంట్లు పెద్ద ఇల్లు ఎలాగొచ్చిందో. 2 గదులు, వంటగది, హాలు, ఎల్ షేప్ మోల్డ్. ఇది వచ్చేసి పైన. నచ్చిందని అనుకుంటున్నాను మీకైతే నేను. మేము కూడా ఇలాంటి ఇల్లు కట్టుకోవాలని ప్రార్థన చేయండి. కిందకైతే వెళ్ళిపోతున్నాను నేను. బయట వచ్చేసి ఇదండి ఇల్లు. ఆ కనపడే రేక్ కాడ నుండి ఇలాగ కిందకి. ఇది వచ్చేసి డ్రైను. పక్కన మొక్కలు వేసుకుంది అక్క. అయ్యేమో గేట్లు లోపలికి వెళ్తాకే. ఆ వెనకాల ఇల్లు పెద్ద బావాళ్ళ ఇల్లు. ఆటో మీద వచ్చాం మేము మా చిన్నమ్మోడు. చూసారు కదండి, బాగుంది కదా లోపల బయట కూడా ఇల్లు బాగుందనే అనుకుంటున్నాను నేను. నేను ఊరు నుంచి అయితే వచ్చేస్తున్నానండి. ఆటో అక్కడ దిగాను, వచ్చేస్తున్నాను. అక్కడ ఇల్లు చూపించాను కదా, ఎలాగుందండి, బాగుందా? బాగుందని అనుకుంటున్నాను. నేను ఇల్లు పని అయితే సక్సెస్ అయిందండి. అక్కడ నేను అడిగినట్టుగానే నాకు 5,000 అయితే ఇచ్చింది. ఇగోండి 5,000 తెచ్చుకుంటున్నాను. చీటీలు కట్టేస్తాను. బాగా వచ్చాక డ్యూటీ దిగాక అప్పుడు అక్కకి 5,000 అయితే నేను ఇచ్చేస్తాను. ఈ రోజుకి ఇంతే వీడియో.
వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.